Hi hi hello friends, welcome back to my channel. Welcome to UmaRam's Kitchen and More. అందరూ ఎట్లున్నారండి? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే మేమైతే కొత్త జంటను తీసుకొని పోచమ్మ కాడికి అయితే పోతున్నాం అన్నట్టు. అసలు మాకు వీడియో తీస్తున్నట్లు కూడా తెలియదు. మా హస్బెండ్ ఉరుక్కుంటా వచ్చి ముందు నుండి వీడియో తీస్తుంటే అందరూ చూసి నవ్వుతున్నారు. ఉమా అయితే ఇలాగే వీడియోలు తీపిస్తుంది అన్నట్టు రమేష్తోని అనుకుంటే జోకులు వేసుకుంటూ నవ్వుతున్నారు. అంత సీన్ లేదు, తనకి తీయాలి అనిపించి ఇంట్రెస్ట్ ఉంటే తీస్తాడు, లేదంటే నేను ఎప్పుడైనా అవసరం ఉండి తీయమన్నా కూడా తీయడని చెప్పిన. మా కరీంనగర్ సైడ్ అయితే ఏ శుభకార్యం చేసినా కూడా ఫస్ట్ అయితే పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ తల్లిని మొక్కిన తర్వాతనే ఏ శుభకార్యమైనా కూడా మొదలు పెడతారు. కరీంనగర్ సైడ్ అయితే పోచమ్మ తల్లి అంటారు. కోదాడ సైడ్ అయితే ముత్యాలమ్మ అని కొలుస్తారన్నమాట. నల్ల పోషమ్మ, తెల్ల పోషమ్మ అని రెండు పోషమ్మలు ఉంటాయన్నమాట మా దగ్గర అయితే. కోదాడ సైడ్ కూడా ముత్యాలమ్మలు రెండు ఉంటాయి. గుడిలో చూసినప్పుడు అయితే రెండు ఉన్నాయన్నమాట, రెండు ఉంటాయి. ఇలా మేమైతే ఫస్ట్ తెల్ల పోషమ్మ దగ్గరికి వెళ్ళి మొక్క అయితే తీర్చుకొని వచ్చినాం. అప్పుడైతే మేము వెహికల్స్లో వెళ్ళామన్నమాట. అదైతే వీడియో ఏమీ తీయలేదు. ఈ వీడియో కూడా మా హస్బెండ్ మాకు తెలియకుండా తీశాడు. తను ఎంతో కష్టపడి ఇష్టంతో తీసిన వీడియో కాబట్టి ఇంకా అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. కోసం అయితే ఇలా వెళ్తున్నాము నడుచుకుంటూ, అడవి ప్రాంతం కాబట్టి. ఏ శుభకార్యం మొదలుపెట్టినా కూడా ఫస్ట్ పోషమ్మ దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టి మొక్కుకున్న తర్వాతనే ఇంట్లో ఆ కార్యాన్ని మొదలు పెడతారనమాట. చూడండి, పోషమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక చెట్టుకైతే మేము పూజ చేస్తూ ఉన్నాము. నేను పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో కూడా పసుపు కుంకుమ వేయించి ఇక్కడ హారతి అయితే ఇచ్చాము. ఈ చెట్టు పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. నేను మంగళహారతి పట్టుకున్నాను కదా, చీర కట్టుకోలేదు అని మాత్రం కామెంట్ చేయకండి. ఆ రోజు అస్సలు టైం లేకుండే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను, డ్రెస్సే వేసేసుకున్నాను అనమాట. చూడండి, పోచమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. పెళ్లికి ముందే పోచమ్మ తల్లికి బోనం వండుకొని అలాగే పెళ్లి కూతురు బట్టలు లేదంటే పెళ్లి కొడుకుంటే పెళ్లి కొడుకు బట్టలు తీసుకువెళ్ళి తల్లికి చూపించి తీసుకొని వస్తారన్నమాట. ఇంకా ఎవరికైనా మొక్కులు కనుక ఉన్నట్లయితే ఇలా పెళ్లి తర్వాత కూడా కొత్త జంటను తీసుకువెళ్ళి అక్కడ మొక్కు చెల్లించుకుంటారు.
తల్లి దగ్గరికి వెళ్ళేప్పుడు ఇలా బోనం వండుకొని తీసుకువెళ్తారు. ఇలా చుట్టూ తిరిగిన తర్వాత గుడి లోపలికి వెళ్ళి పళ్ళు పెడతారన్నమాట. వండుకున్న బోనాన్ని తీసుకువెళ్ళి ఆ తర్వాత కొబ్బరికాయలు కొడతారు. మన మొక్కుని బట్టి కోళ్ళు లేదంటే మేకలు కూడా కోస్తారు. పోషమ్మ తల్లి దగ్గర చిలుకలు కడతారు, జంట చిలుకలు కడతారు. ఒంటరిగా కట్ట ఒంటిగా కట్టకూడదు అనమాట. అలా చిలుకలు కడితే చిలుకల్లాగా ఉంటారు అని అంటారు. పెళ్లి కాని వాళ్ళు కడితే చిలుకలు లాంటి పిల్లలు కూడా పుడతారని అంటారు అనమాట. ఇలా చుట్టూ తిరిగిన తర్వాత లోపలికి వెళ్ళి ఇంకా కడప కడిగి ముగ్గు వేసి ఆ తర్వాత మనం తీసుకువెళ్ళినటువంటి బోనాన్ని పడిలాగా పెట్టి కొబ్బరికాయ కొడతామన్నమాట. నేనైతే లోపలికి వెళ్ళేప్పుడు బాగానే వెళ్ళాను, కానీ బయటికి వచ్చేప్పుడు అయితే పైన రూఫ్ ఉంటుంది కదా, అదైతే తలకు గట్టిగా తగిలిందండి. ఇంకా మా వాళ్ళైతే పోచమ్మ తల్లి నీకు మొట్టికాయలు వేసింది, నువ్వు ఇన్ని రోజులు రాలేదు కదా అని చెప్పి అని అన్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.